దుర్గియానా ఆలయం పరిచయం. శ్రీ దుర్గియానా ఆలయం భారతదేశంలోని పంజాబ్ రాష్ట్రం అమృతసర్ నగరంలో ఉన్న ఒక హిందూ ఆలయం. ఇది హిందూ ఆలయంగా ఉన్నప్పటికీ దాని వాస్తుశిల్పం సిక్కు హర్మందిర్ సాహిబ్ సువర్ణ దేవాలయం వాస్తుశిల్పంతో పోలి ఉంటుంది. ఈ ఆలయాన్ని ముఖ్యంగా పూజించే దేవత అయిన ** దుర్గా ** దేవి పేరుతో పేరు పెట్టారు. ఈ ఆలయంలో లక్ష్మీ మరియు విష్ణువు దేవతల విగ్రహాలు కూడా ఉన్నాయి మరియు వాటికి పూజలు జరుగుతాయి. చరిత్ర. దుర్గియానా ఆలయం 1921లో నిర్మించబడిందని భావించబడుతుంది. కానీ ఈ ఆలయం అప్పటికే ఆవిర్భవించి 1921లో పునర్నిర్మించబడింది. 1893లో అమృతసర్ జిల్లా గజటియర్ దీనిని ధృవీకరిస్తుంది. అందులో దుర్గియానా సరస్సు మరియు దాని చుట్టూ ఉన్న దేవి ద్వారా గురించి ప్రస్తావించబడింది. దీనిని హిందూ యాత్రికులు తరచుగా సందర్శిస్తారు. వాస్తుశిల్పం మరియు ప్రాముఖ్యత. శ్రీ దుర్గియానా ఆలయం హిందువులకు ఒక ముఖ్యమైన ఆలయం. ఆలయ ప్రాంగణంలో ఒక చెట్టు ఉంది. అక్కడ లవ మరియు కుశ అశ్వమేధ యజ్ఞం కోసం పట్టుకున్న అశ్వాన్ని హనుమంతుడిని బంధించారు. సూర్యదేవుని మనుమడు ఇక్ష్వాకు ఈ భూమిపై అనేక యజ్ఞాలు చేశారు. మూల ఆలయం 16వ శతాబ్దంలో నిర్మించబడింది. శ్రీ దుర్గియానా ఆలయ వాస్తుశిల్పం శ్రీ హర్మందిర్ సాహిబ్ వాస్తుశిల్పంతో పోలి ఉంటుంది. 1921లో గురు హర్షాయ్మల్ కపూర్ సిక్కు హర్మందిర్ సాహిబ్ శైలిలో దీన్ని నిర్మించారు. హర్షాయ్మల్ కపూర్ పృథ్వీచంద్ వంశస్థులు మరియు ఈ విధంగా గురు రామ్ దాస్ వంశస్థులు కూడా. హర్షాయ్మల్ కపూర్ వంశస్థులు ప్రస్తుతం అమృతసర్లో ఉంటున్నారు మరియు విగ్రహాలను సంరక్షిస్తున్నారు. సరస్సు యొక్క ఉనికి. 1868 నాటి మునిసిపాలిటీ కమిటీ అమృతసర్ డాక్యుమెంట్లలో సరస్సు ఉనికి కూడా ప్రస్తావించబడింది. లాహోర్ గవర్నమెంట్ కాలేజీలో ప్రకృతి శాస్త్ర ప్రొఫెసర్ జాన్ క్యాంప్బెల్ ఓమన్ తన పుస్తకంలో దుర్గియానా గురించి రాశారు. అక్కడ యోగులు యోగ సాధన చేస్తున్నారని చూశారు. 1893లో అమృతసర్ జిల్లా గజటియర్లో దుర్గియానా సరస్సు మరియు దాని చుట్టూ ఉన్న దేవి ద్వారా గురించి ప్రస్తావించబడింది. దీనిని హిందూ యాత్రికులు సందర్శించేవారు. పవిత్ర నగరం. అమృతసర్ను అధికారికంగా పవిత్ర నగరంగా ప్రకటించలేదు. కానీ ఈ ఆలయం మరియు శ్రీ హర్మందిర్ సాహిబ్ సిక్కు సువర్ణ దేవాలయం చుట్టూ 200 మీటర్ల 660 అడుగులు పరిధిలో పొగాకు, మద్యం మరియు మాంసం విక్రయం నిషేధించబడింది. ప్రదేశం. ఆలయం అమృతసర్లోని హతీ గేట్ దగ్గర ఉంది. ఇది అమృతసర్ రైల్వే స్టేషన్కు బాగా దగ్గరగా ఉంది మరియు బస్ స్టేషన్ నుండి సుమారు 1.5 కిలోమీటర్లు 0.93 మైళ్ళు దూరంలో ఉంది. ప్రత్యేకతలు మరియు రూపకల్పన. ఆలయం ఒక పవిత్ర సరస్సు మధ్యలో నిర్మించబడింది. దాని పరిమాణం 160 మీటర్లు 520 అడుగులు సార్లు 130 మీటర్లు 430 అడుగులు. దాని గుమ్మట్లు మరియు ఛత్రాలు సిక్కు ధర్మం సువర్ణ దేవాలయం లాగా ఉన్నాయి. ఇది అమృతసర్లో ఉంది.
ఆలయానికి చేరడానికి ఒక వంతెన నిర్మించబడింది. ఆలయ గుమ్మటాన్ని బంగారంతో అలంకరించారు. ఆలయ నిర్మాణంలో విస్తృతంగా శిలామరబాను ఉపయోగించారు. ఆలయ గుమ్మటం రంగురంగుల కాంతులతో మెరుస్తుంది. ఈ ఆలయాన్ని కొన్నిసార్లు వెండి ఆలయమని కూడా పిలుస్తారు, ఎందుకంటే దీని పెద్ద మరియు అందమైన వెండి తలుపులు ఉన్నాయి. ఇక్కడ హిందూ శాస్త్రాల యొక్క సమృద్ధి సేకరణ ఉంది. ఆలయ ప్రాంగణంలో కొన్ని చారిత్రాత్మక ఉపాలయాలు ఉన్నాయి. ఉదాహరణకు శీతల మాత మరియు పెద్ద హనుమాన్ ఆలయం. పండుగలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు. ఆలయంలో ముఖ్యమైన హిందూ పండుగలు దసరా, జన్మాష్టమి, రామనవమి మరియు దీపావళి వంటి పండుగలు జరుపుకుంటారు. సావన్ ఉత్సవం కూడా దుర్గియానా ఆలయంలో హిందూ క్యాలెండర్లోని పవిత్ర శ్రావణ మాసంలో జరుగుతుంది. ఇక్కడ కొత్తగా వివాహమైన జంటలు రాధాకృష్ణులను పూజించడానికి ఆలయంలో చేరతారు. మహిళలు పూల ఆభరణాలతో అలంకరించుకుంటారు మరియు తమ భర్తలతో కలిసి ఆలయంలో పూజ చేస్తారు. దుర్గియానా ఆలయ ప్రాంగణంలో మరో ప్రసిద్ధ ఉత్సవం లంగూర్ మేళా ఉంది. ఇది నవరాత్రి మరియు దసరా 10 రోజుల సమయంలో జరుగుతుంది. యాత్రికులు పెద్ద సంఖ్యలో పెద్ద హనుమాన్ ఆలయానికి వస్తారు. అక్కడ వారు తమ పిల్లలను లంగూర్లుగా అలంకరించి ప్రార్థనలు చేస్తారు. పునరుద్ధరణ. 2013 నుండి ఆలయం మరియు దాని ప్రాంగణం అందం మెరుగుపరచడం కోసం ఒక కార్యక్రమం కొనసాగుతోంది. ఇది 2015లో పూర్తయింది. దీని ద్వారా ఆలయ ప్రాంగణం లోపల మరియు వెలుపల పూజకు మరింత స్థలం లభించింది. ఆలయ చుట్టూ ఉన్న పరిసరాలను తిరిగి ఆకారంలోకి తీసుకురావడానికి సిద్ధమైన మాస్టర్ ప్లాన్ ప్రకారం అభివృద్ధి పనులకు 55 ఆస్తులను స్వాధీనం చేసుకున్నారు మరియు తగిన పరిహారం ప్యాకేజీని అందించి వాటిని కూల్చివేశారు. ఈ ప్రణాళికలో భాగంగా బహుళ అంతస్తుల పార్కింగ్ సముదాయం, open air theatre, shopping complex మరియు ఇతర సౌకర్యాలు నిర్మించబడ్డాయి.